దానియేలు గ్రంథంలో దేవుడు సింహాసనాసీనుడై ఉన్నారు. ఆయన సింహాసనం వద్ద నుండి అగ్ని నది ప్రవహిస్తుంది. ఏమి నది? అంత నోటితో చెప్పండి. అందుకే అగ్ని ప్రవాహము అన్నాడు అక్కడ. అగ్ని ప్రవాహం ప్రవహిస్తుంది. విన్నారా? ఇంతకుముందున్న జీవ మార్గం, మరణ మార్గం ఏంటైనా ఒకసారి చూద్దాం. ఇక్కడ దేవుని యొక్క సింహాసనం ఉంది. ఆ మొదట ఏది ఉందంటే దేవుడి సింహాసనం అండి. ఆ సింహాసనం దగ్గర నుండి ఆదిలో దేవుడు ఉన్నారన్ననే అది దేవుడి సింహాసనం అనుకోండి. ఆ సింహాసనం కింద నుండి అగ్ని నది ప్రవహిస్తుందంట. ఈ అగ్ని నది అంటే ఏంటో తెలుసా? దేవుని యొక్క తీర్పు. చెప్పండి, ఏంటి తీర్పు? ఎలా వస్తుంది? పెద్ద నదిలాగా వస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద నదుల్లో నీళ్లు బాగా నడవడం చూశారు. అలా అంత పెద్ద నదిలో నీళ్లు లాగా అలా అగ్ని నడిస్తే ఎలా ఉంటుంది బ్రదర్? అయ్యా మాట్లాడాలి అందరం. ఆ నదిలో లాగా అగ్ని అలా ప్రవహిస్తే ఎలా ఉంటుందండి? అందుకే దేవుని సింహాసనం కింద నుండి అగ్ని నది ప్రవహిస్తుంది. అది ఎక్కడ నుండి వస్తుంది? ఈ కింద నల్లగీత ఉందే మరణ మార్గం, ఆ మార్గం మీదకి వచ్చేది తీర్పు. బబులోను ఎక్కడ ఉంది? అదిగో కింద ఉందో చూడండి, అక్కడ స్క్రీన్లో మొత్తం అడుగుని కింద ఉందా? ఆ కింద ఉన్నది బాబేలు, పైన ఉన్నది యెరూషలేము. ఆ తీర్పు బాబేలు మీదకి వస్తుంది. మరి ఇప్పుడు తీర్పు ఎక్కడ నుండి వస్తుంది? దేవుని సింహాసనం మీద నుండి వస్తుంది. సింహాసనం ఎక్కడుంది? ముందు ఆ ముందున్న దగ్గర రెడ్ గేట్ దగ్గర నుండి ఆ దేవుని యొక్క సింహాసనం వద్ద నుండి అగ్ని నది ఈ మరణ మార్గము గుండా ప్రవహించి బాబేలు మీదకి వస్తుంది. అప్పుడు ఈ మరణ మార్గం ఉన్న మనుషులందరూ, అలాగే ఆ బాబేలు ఈ మొత్తం మీదకి అగ్ని నది వచ్చి వాళ్ళందరూ తీసుకెళ్ళి కింద ఉన్న అగ్ని గుండం నరకంలో పడేస్తుంది. చూడండి, నరకంలో పడుతున్నాడు చూడండి ఆయన. ఒకటి కింద ఉన్నది నరకం. ఎంత చక్కగా నడుస్తున్నారా నాయన, హల్లెలూయా, స్తోత్రం. ఈ విధంగా దేవుని యొక్క అగ్ని నది వచ్చి ఆ మరణ మార్గంలో ఉన్న వాళ్ళందరినీ, అందులో ఉన్నటువంటి దాని ద్వారా వచ్చినట్టు మరణవృక్షం ద్వారా వచ్చినటువంటి మహాబబులోని మొత్తం తీర్పు తీర్చి వాళ్ళందరినీ తీసుకెళ్లి అగ్ని గంధకంతో మండుకుండే నరకంలో పడేసిందండి. బాబేలులో ఉన్న వాళ్ళందరికీ తీర్పు నది అగ్ని నది వస్తుంది. జీవ మార్గంలో ఉన్న వాళ్ళందరికీ, నూతన యెరూషలేము మార్గంలో ఉన్న వాళ్ళందరికీ జీవజలముల నది వస్తుంది. స్తోత్రం. ఇక్కడ చూడండి, ఇదే దేవుని సింహాసనం వద్ద నుండి మరొక నది వచ్చింది. ఈ నది ఏంటంటే అగ్ని నది కాదు, జీవజలముల నది. హల్లెలూయా చెప్పలేదేంటి? అంటే మీకు అగ్ని నది కావాలా, జీవజల నది కావాలా? ఆ పైన ఉన్న వాళ్ళకి జీవజల నది వస్తుంది, కింద ఉన్న వాళ్ళకి అగ్ని నది వస్తుంది. రెండు ఒక దగ్గర నుండే, ఒకే దేవుని సింహాసనం దగ్గర నుండి రెండు నదులు. అదే సింహాసనం వద్ద నుండి జీవజలముల నది ఆ జీవ మార్గంలో ప్రవహించి ఎందరు నూతన యెరూషలేము మార్గములో, సంఘం యొక్క మార్గములో, దైవ మార్గములో, నూతన యెరూషలేము మార్గంలో ఉన్నారో ఆ జీవజలముల నది ఆ మార్గంలో అందరూ తీసుకుని వెళ్ళి నూతన యెరూషలేములో చేర్చేసింది. స్తోత్రం. అందుకే ఈరోజు నేను నూతన యెరూషలేముకి తీసుకుని వెళ్ళి జీవజల నది ఈరోజు నీ మీద ప్రవహించడానికి సిద్ధంగా ఉంది. ఆ మార్గంలోకి నువ్వు ఉండి చాలంతే, ఆ నది నేను తీసుకెళ్ళిపోతాను ఇంకా. హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, తీర్పు నది వద్దు మనకి, జీవజల నది కావాలి. అందుకే దేవుని మార్గంలో ఉన్న వాళ్ళందరికీ జీవజల నది, దేవుడికి విరోధమైన మార్గంలో ఉన్న వాళ్ళందరికీ తీర్పు నది ఉంది. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.